ఒంటరితనం కూడా ఒక అదృష్టమే. బ్రతుకుపై ఆశ ఉండదు, చావంటే భయం ఉండదు. కాదంటారా? కావాలన్నా తిరిగి రానిది గతం, వద్దనుకున్నా వచ్చేది మరణం. ఎంత ఉన్నా చాలనిది ధనం, ఖర్చు పెట్టినా కూడా కొనలేనిది స్నేహం. జీవితంలో కొందరి దెబ్బల వల్ల నొప్పి తెలియదు, కానీ దారి తెలుస్తుంది. ప్రేమ ఉన్న చోట అహం ఉండకూడదు. స్నేహం ఉన్న చోట విలువలు అడ్డు రాకూడదు. బంధం ఉన్న చోట ధనభేదం ఉండకూడదు. అలాగే బాధ్యతలు ఉన్న చోట బరువు అనిపించకూడదు. కోరుకున్నది రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇక ఇదే జీవితం అంటే. వ్యాధి లేని శరీరం, అలాగే వేదన లేని మనసు, ఇవే మనిషికి తరగని ఆస్తులు. జీవితంలో నిశ్శబ్దం అలాగే చీకటి ఇవి నేర్పే పాఠాలు ఎంతో లోతైనవి. ఎందుకంటే నిశ్శబ్దం ఎప్పుడూ కూడా నిజాన్నే చెప్తుంది. ఇక చీకటి మన అనుకున్న మనుషుల యొక్క నిజస్వరూపాన్ని చూపుతుంది. ఎప్పుడూ కూడా అతి స్నేహం, అతి ప్రేమ, అతి చనువు మనశ్శాంతికి హానికరం. అతిగా అనుబంధాలు పెంచుకుంటే అదే స్థాయిలో బాధను కూడా భరించాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. నిజం బాధను కలిగిస్తుంది, అబద్ధం ఆనందాన్ని కలిగిస్తుంది. కానీ ఆనందపడ్డవారు బాధపడే రోజు తప్పకుండా వస్తుంది. అలాగే బాధపడిన వారు ఆనంద ఆనందపడే రోజు కూడా తప్పకుండా వచ్చి తీరుతుంది. భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు, ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారో అలాగే ఎంతమంది నటిస్తున్నారో అని నీకు తెలియజేయడానికి మాత్రమే. భర్తలను మోసం చేసే భార్యల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే, వారు తమ భర్తను ఎన్నడూ గౌరవించరు. అలాగే వారిని ఎంత ఎంతో చులకనగా చూస్తూ అందరి ముందు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. సమాజంలో గౌరవం లేకుండా చేస్తారు. సమాజం కూడా తన భర్తని చులకనగా చూసే స్థాయికి వారు దిగజారుస్తారు. భర్త వద్ద వద్దు అని హెచ్చరించినప్పటికీ కూడా పరపురుషునితో చనువుగా మాట్లాడుతూ ఉంటుంది.
భర్త మాటని ఎన్నడూ కూడా లెక్క చేయదు. భర్త తరపు బంధువులను చాలా చిన్న చూపు చూస్తుంది. వారికి సేవలు చేసేందుకు ఎంతో చిరాకు పడుతుంది. తమ వైపు బంధువులకు మాత్రం తృప్తిగా సేవలు చేస్తూ మనస్ఫూర్తిగా మాట్లాడుతుంది. ఎప్పుడూ డబ్బుల గురించి అలాగే అలంకరణ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటుంది. తనకు కావలసిన సదుపాయాల విషయంలో భర్తను దూషిస్తుంది, అలాగే దుర్భాషలాడుతుంది. అంతేగాని అర్థం చేసుకునే మనసు, ప్రేమించే హృదయం వారికి ఎప్పటికీ ఉండదు. ఇలాంటి వారు భర్త పట్ల ఎప్పుడూ కూడా అసంతృప్తిగానే ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ఈ సమాజంలో నమ్మేంత మంచి వాళ్ళు లేరు, అలాగే నమ్మలేనంత చెడ్డవాళ్ళు లేరు. ఈ రోజుల్లో అవసరానికి తగ్గట్టు మారడమే మనిషి లక్షణంగా పెట్టుకున్నారు. సమయం, ఆరోగ్యం అలాగే బంధం వీటి మీద ఏ ధర కూడా రాసి ఉండదు. కానీ అవి కోల్పోయిన తరువాత మాత్రమే కట్న కానుకలు ఘనంగా తెచ్చే భార్యను కోరుకోకండి. కష్టాలు ఎన్ని ఎదురైనా కూడా కడదాకా తోడుండే భార్యని కోరుకోండి. అప్పుడే మీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఎదురుగా ఉన్నప్పుడు పిలిచే పెదవి కన్నా కూడా దూరంగా ఉన్నప్పుడు తలిచే హృదయమే గొప్పది. కొన్నిసార్లు మూడు పూట్ల అరిటాకులో అన్నం పెట్టేవాడికంటే కూడా ఒక్క పూట బంగారు పళ్ళెంలో విందు భోజనం పెట్టేవాడే గొప్పవాడు అవుతూ ఉంటాడు. అరిటాకుల అన్నం నిన్ను మనస్ఫూర్తిగా కావాలనుకున్న వారు పెడితే, బంగారు పళ్ళెంలో అన్నం నీతో అవసరం ఉన్నప్పుడు పెట్టి గౌరవిస్తున్నట్లు నటిస్తు నటిస్తారు. మీరే ఆలోచించండి, ప్రేమ లేని గౌరవం ఎందుకు? మన కోసం కొంత సమయాన్ని కూడా ఇవ్వలేని వారి గురించి ఆరాటపడటం అలాగే ఆలోచించడం ఆపేస్తే ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఒకరి ఎదుగుదలను చూసి నీకు ఈర్ష, అసూయ, ద్వేషం చెందుతున్నావంటే నీ ఎదుగుదల అక్కడితో ఆగిపోయిందని అర్థం. వీలైనంత తొందరగా నిన్ను నువ్వు మార్చుకోకపోతే నీ అనుకున్న వాళ్ళే నిన్ను అసహించుకుంటారు, గుర్తుపెట్టుకోండి. అందరూ అంటూ ఉంటారు డబ్బు అనేది ఇద్దరు మనుషుల్ని విడదీస్తుందని, కానీ అది నిజం కాదు. డబ్బు అనేది ఇద్దరు నిజం నిజస్వరూపాన్ని బయటపెడుతుంది అంతే.
ధర్మం గెలిచిందంటే దాన్ని నాశనం చేసే అధర్మం గెలిచిందంటే దాన్ని నాశనం చేసే ఒక నిజం ఎక్కడో ఒక చోట ఊపిరి పోసుకుందని అర్థం. ఉన్న ఫలంగా మీరు మీ భవిష్యత్తును మార్చుకోలేరు, కానీ అలవాట్లు మాత్రం మార్చుకోవచ్చు. ఖచ్చితంగా మీ యొక్క అలవాట్లు తప్పకుండా ఉన్నతంగా మారుస్తాయి. ప్రయత్నించి చూడండి, మీకే అర్థమవుతుంది. మూర్ఖులకు ఎంత తక్కువ స్పందిస్తే మన జీవితం అంత ప్రశాంతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తుమ్మ చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా మనం తులసి చెట్టునే పూజిస్తాం పూజిస్తూ ఉంటాం. అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడైనా సరే గొప్ప మనసున్న మంచివారినే గౌరవిస్తాం. ఎంత ధనం ఉండి మాత్రం ఏం లాభం, గుణం లేనివాడు ఎప్పుడూ కూడా గుడ్డివాడే. జీవితం ఎప్పుడూ కూడా నీకు విజయాన్ని ఇవ్వదు, కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది. ఆ అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి నీ చేతుల్లోనే ఉంటుందని ఎప్పుడూ మర్చిపోకు. ధైర్యంగా ఉండండి, విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకూడదు.